Hello everyone, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో బెల్లంతో రవ్వ లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఒకసారి ఇలా బెల్లంతో రవ్వ లడ్డూలు చేసి చూడండి. జ్యూసీ జ్యూసీగా మెత్తగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయి. రుచి కూడా చాలా చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే ట్రై చేస్తారు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగి వేడెక్కిన తర్వాత ఇందులోకి కొద్దిగా బాదాం పలుకులు అలాగే జీడిపప్పు పలుకులు వేసుకొని వేయించుకోవాలి. మీరు కావాలంటే ఓన్లీ జీడిపప్పునైనా వేయించుకోవచ్చు అండి. ఈ విధంగా ఇవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కిస్మిస్ వేసుకొని వేయించుకుందాం. కిస్మిస్ తొందరగా వేగిపోతాయి కాబట్టి నేను ఇలా వేసాను. ఇప్పుడు ఈ విధంగా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే నెయ్యిలోనే నేను ఇక్కడ ఈ కప్పుతోటి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బొంబాయి రవ్వని కంటిన్యూస్గా కలుపుకుంటూ ఎక్కడ అడుగు మాడకుండా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఈ రవ్వని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోనే ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము తీసుకుంటున్నాను. నేనైతే మిక్సీలో గ్రైండ్ చేశానండి, మీరు కావాలంటే తురుముకోవచ్చు. ఇప్పుడు ఈ కొబ్బరి తురుముని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే ఇలా పొడి పొడిగా వస్తుంది. ఇందులోని చెమ్మదనం అంతా పోయి ఈ విధంగా కొబ్బరి తురుము అనేది కాస్త పొడి పొడిగా అయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఇప్పుడు స్టవ్ అనేది లో ఫ్లేమ్లోనే ఉండాలండి. కొబ్బరి అనేది ఈ విధంగా వేగాలి, మరీ ఎక్కువగా వేగకూడదు. ఈ విధంగా వేగిన తర్వాత ఈ కొబ్బరి తురుమును కూడా మనం రవ్వ కలిపిన దాంట్లోకే తీసేసుకోవాలి. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి తురుము ప్లేస్లో ఎండు కొబ్బరి హాఫ్ కప్పు వరకైనా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మళ్ళీ అదే ప్యాన్లోనే మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు బెల్లం తీసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు నీళ్ళను వేసుకోవాలి. మీరు కాస్త స్వీట్ తక్కువగా తినే వాళ్ళైతే ముప్పావు కప్పు వరకు బెల్లం తీసుకున్నా కూడా సరిపోతుంది. చూడండి, బెల్లం ఈ విధంగా కరిగి ఇలా కాస్త నురుగు నురుగు వస్తుంది కదా, ఈ స్టేజ్లో ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, ఇలా చేత్తో పట్టుకుంటే లైట్గా తీగ పాకం రావాలి, మరీ ఎక్కువగా రాకూడదు. ఎక్కువగా వచ్చాయంటే లడ్డూలు గట్టి పడిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మనం ముందుగా వేయించుకున్నటువంటి రవ్వ కొబ్బరి తురుమును ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని అలాగే మనం ముందుగా వేయించుకున్నటువంటి కాజు బాదం కిస్మిస్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకొని రవ్వ మొత్తము బెల్లం పాకంలో బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఈ రవ్వ అనేది గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడు రవ్వ కాస్త గోరువెచ్చగా ఉంది. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఈ రవ్వని ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, రవ్వ బెల్లం పాకంను మొత్తం పీల్చేసుకొని చల్లారేటప్పటికి ఇలా కాస్త పొడి పొడిలాడుతూ వచ్చింది. అదే ఇంకా పూర్తిగా చల్లారిందనుకోండి, ఇంకాస్త పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు చేతికి నెయ్యిని రాసేసుకొని ఇలా లడ్డూల్లాగా చుట్టేసుకోవాలి. మీరు పాకం సరిగా చేసుకోలేదంటే లడ్డూలు అనేటివి గట్టి పడిపోతాయి. లేతగా ఉన్నప్పుడే చూసుకొని చేసుకోవాలి. మీరు కొలతలు అనేటి ఏ కప్పుతో అయితే చేస్తున్నారో అదే కప్పుతోటి ఫాలో అవుతూ చేయండి. ఖచ్చితంగా రవ్వ లడ్డూలు జ్యూసీ జ్యూసీగా మెత్తగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే విధంగా భలే రుచిగా కుదురుతాయి. ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే వారం రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఈ రవ్వ లడ్డూలు ఎలా వచ్చాయో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలంటే ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం అదిరేటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.